Hello everyone, welcome to Siri and Sandhya Vlogs. ఈరోజు నెల్లూరులో దుర్గా మెట్టలో ఉన్న శ్రీ రాజరాజేశ్వరి మాత ఆలయాన్ని సందర్శించుకున్నాము. అపరాజిత అంటే యుద్ధంలో పరాజయం లేనిది అని అర్థం. పరాక్రమవంతులైన రాజులు తమ రాజ్య సంరక్షణకై యుద్ధ రంగానికి వెళ్లే ముందు పార్వతీమాత అమర అవతారమైన శ్రీ రాజరాజేశ్వరి మాతను ఆరాధించేవారు. శ్రీ రాజరాజేశ్వరి మాత నెల్లూరులో కొలువై భక్తులను అనుగ్రహిస్తుంది. భూమండలంపై భక్తులు కోరిన కోరికలు తీర్చేందుకు ఆ జగన్మాత అనేక రూపములలో అవతరించింది. భోగభాగ్యములను అనుగ్రహించేది ఆ తల్లే. ఆ దివ్య రూపాలలో ఒకరైన భైరవి రాజరాజేశ్వరి మాతగా క్లీంకారాసనగా బాసిల్లుతోంది. నెల్లూరు దుర్గామెట్టలో కొలువైన ఈ చల్లని తల్లిని రాజరాజేశ్వరి మాత ఆలయాన్ని సందర్శిద్దాము. నెల్లూరులో దుర్గామెట్టలో రహదారి పక్కనే పంచకలశ సమన్వితంగా 4 అంతస్తులు రాజగోపురంతో విరాజిల్లుతోంది. ఈ ఆలయం 1975వ సంవత్సరంలో నిర్మించారు. ఒకప్పటి కంచి పీఠాధిపతి, నడిచే దేవునిగా ప్రసిద్ధి చెందిన శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి ఆశీస్సులతో ఈ ఆలయ నిర్మాణాన్ని పూనుకున్నారు. మేము ఈరోజు దేవీ నవరాత్రుల్లో 4వ రోజు శుక్రవారం శ్రీ మహాలక్ష్మీదేవి అవతారంలో అమ్మవారిని దర్శించుకున్నాం. మాకు చాలా బాగా దర్శనమైంది. శ్రీ రాజరాజేశ్వరి మాత ఆలయంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు ప్రతి ఏటా చాలా ఘనంగా నిర్వహిస్తారు. భక్తజన సముద్రంగా ఎంత ఎక్కువ మంది జనాలు వచ్చినప్పటికీ ఆలయ కమిటీ వారు భక్తులకి ఎలాంటి ఆటంకం లేకుండా దర్శన భాగ్యాన్ని ప్రసాదిస్తున్నారు. అలాగే ఈరోజు ప్రతి నిత్యం కూడా ఇక్కడ కుంకుమ పూజలు కూడా నిర్వహిస్తున్నారు. చాలా బాగా దర్శనమైంది. మీరు కూడా ఈ ఆలయాన్ని ఒకసారి సందర్శించి ఆ తల్లి ఆశీస్సుల్ని మీరు కూడా పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.
ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं।